నమస్తే అందరికీ, welcome to KVR Acharya metal store, Lakshminarsupeta గ్రామం, శ్రీకాకుళం జిల్లా. మా కస్టమర్ ఒకరు సరుబుజ్జిలి గ్రామం నుంచి వాళ్ళ పాపకి పెళ్లి సామాన్ల గురించి కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది. మనం అవి తీసుకెళ్ళి హోమ్ డెలివరీ అయితే చేస్తాము. ఆ ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను, చూడండి. రెండు రకాల పళ్ళెలు అయితే వాళ్ళకి చూపించడం జరుగుతుంది. వాళ్ళు కాళింగ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి పెళ్ళి ముందు ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇస్తారు. ఇవన్నీ కూడా చూడండి, ఈ రెండు రకాల పళ్ళెలు వాళ్ళకి చూపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా దివకుందులు, పూజ ముంతలు అంటారు కదా, పూజ ముంతలు, గరిటె. నెక్స్ట్ ఏంటంటే రెండు రకాల దివకుందులు అంటారు కదా, ఇవి ఉంటాయి. రెండు రకాల ఐటమ్స్ ఇవి. నెక్స్ట్ బ్రాస్ తపెల్ల. నెక్స్ట్ అడ్డ చెంబు అంటారు కదా, అడ్డ చెంబు అండి ఇది. ఇవి వచ్చి గ్లాసులు, కంచు గిన్నె, పెద్ద గిన్నెలు. ఇవన్నీ ఐటమ్స్ కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఉండాలి పెళ్లి సామాన్లకి అని చెప్పి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా కొన్ని తరాలుగా మన దగ్గర వాళ్ళు తీసుకువెళ్ళటం అయితే జరుగుతుంది. పూర్వం నుంచి కూడా మా ఫ్యామిలీ చాలామందికి, ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఐటమ్స్ అన్నీ కూడా డోర్ డెలివరీ అయితేనేమి, పూర్వకాలంలో ఇంటి దగ్గరికి వస్తేనేమి, షాప్ దగ్గరికి వచ్చేమి వాళ్ళు తీసుకునేవాళ్ళు. మీరు కూడా మన షాప్ని తప్పకుండా విజిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.